అల్లూరి జిల్లా జీకే వీధి మండలం సీలేరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పనసలబంద గ్రామ పరిసర అటవీ ప్రాంతంలో మావోయిస్టుల డంపును స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. కూంబింగ్ నిర్వహిస్తున్న పోలీస్ పార్టీలను టార్గెట్ చేస్తూ బలగాలను హతమార్చాలనే ఉద్దేశంతో నిషేధిత సిపిఐ మావోయిస్టును పార్టీ సీనియర్ కేడర్ పెట్టిన డంపుగా గుర్తించి వెలికితీసినట్లు తెలిపారు. డంపులో మందుపాత్రలు, పేలుడు పదార్థాలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మావోయిస్టు పార్టీ భావజాలంతో కూడిన విప్లవ సాహిత్యం లభ్యమైందని, ఈ ప్రేలుడు పదార్థాలు మావోయిస్టులకు ఎలా లభించాయనే కోణంలో దర్యాప్తు జరుగుతుందని, పరిసర ప్రాంతాలలో ఆధారాల కోసం గాలింపు కొనసాగుతుందన్నారు. పోలీసులు స్వాధీనం చేసుకున్న డంపులో ఆరు స్టీల్ క్యారేజ్ మందుపాత్రలు, రెండు డైరెక్షనల్ మైన్స్, కెల్ కంపెనీ పేలుడు పదార్థం, నూట యాభై మీటర్ల పొడవు కల ఎలక్ట్రికల్ వైరు, మావోయిస్టు సాహిత్యం ఉన్నాయని, గిరిజన ప్రజలందరూ కూడా ఈ మావోయిస్టు పార్టీకి దూరంగా ఉండాలని ఎస్పీ పిలుపునిచ్చారు. మావోయిస్టుల యొక్క కుట్రపూరిత ప్రణాళికపై జాగ్రత్తగా ఉండాలని, మావోయిస్టుల కల్లబొల్లి మాటలు నమ్మవద్దని, గిరిజన యువతీ యువకులందరూ అల్లూరి గిరిజన ప్రాంత అభివృద్ధికి పాటుపడాలని అల్లూరి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా విజ్ఞప్తి చేశారు. అనంతరం జీకే వీధి, సిలేరు, జి మాడుగుల ఎస్ఐలకు ప్రశంసా పత్రాలతో పాటుగా రివార్డులు అందజేశారు. ఈ విలేకరుల సమావేశంలో చింతపల్లి ఏఎస్పీ ప్రతాప్, శివకిషోర్ పాల్గొన్నారు.
సరే.
సార్ చూడండి సార్, సార్ చూడండి.
Alluri Sitaramaraju district police నిన్న ఒక ఇన్ఫర్మేషన్ మీద పనసలబంద విలేజ్, జీకేవీధి మండలం, సీలేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక dump recovery of explosives unearth చేయడం జరిగింది. మన ఇన్ఫర్మేషన్ సోర్సెస్ నుంచి వచ్చిన తర్వాత special parties along with B D teams plus our officers అక్కడ సేఫ్ ఎస్ఓపీస్ ఫాలో చేసిన తర్వాత అక్కడ నుంచి డిగ్ చేసి ఈ అన్ని ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ అనర్త్ చేయడం జరిగింది. ఇన్ టోటల్ మనకి six steel carriage land mines దొరికింది, టూ డైరెక్షనల్ మైన్స్ అక్కడ నుంచి దొరికింది, one K E L company explosive material దొరికింది, one fifty meters of electrical wires ఇది Flash detonation or remote detonation కోసం వాళ్ళు పెడుతున్న దానికోసం దొరికింది. Nails and iron nets nuts ఈ five kgs as splinter units Maoist party are known to use it, అది కూడా మనకి డంప్ నుంచి దొరికింది. ఇంకా కొన్ని మావోయిస్ట్ లిటరేచర్ అది కూడా స్పాట్ నుంచి దొరికింది. ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది మావోయిస్ట్ వాళ్ళు అక్కడ పనసల బంద విలేజ్లోనే ఈ మట్టి లోపల ఇది అన్ని డంప్ పెట్టడం జరిగింది, so that it can be used against public security forces and public representatives and V I Ps. So ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేస్తూ ఉన్నాము. అండ్ ఎవరెవరు రెస్పాన్సిబుల్ ఉన్నారు ఫర్ this dump recovery, ఎక్కడ నుంచి వచ్చింది, ఎవరు ఫైనాన్స్ చేశారు, అది మనం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏదైనా ఫ్యాక్ట్స్ రివీల్ అయితే అది కూడా మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాము. ఇంకా ఒకటి, I would like to take this opportunity to congratulate and compliment our my team of officers, especially Additional S P uh, Chintapalli Kishore Komi I P S garu, S I G Madugula Srinu, S I Sileru Ramakrishna and R S I Rohit for their exemplary performance, plus all men up to P C level వాళ్ళు అందరూ బాగా పని చేసుకున్నారు. ఇంకా ఒక C I rank officer Ashok Kumar ఈరోజు జాయిన్ లేకపోయారు, కానీ అతని కూడా బాగా బాగా ఎఫర్ట్స్ పెట్టేసి ఇన్ఫార్మర్స్తో కంటిన్యూస్గా టచ్లో ఉండేసి ఇది అనర్త్ చేయడం జరిగింది. ఇంకా ఒకటి, మనం మీడియా ఫ్రెండ్స్ ద్వారా మావోయిస్ట్ పార్టీస్ డైరెక్ట్లీ మళ్ళీ అపీల్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఈ యాంటీ పబ్లిక్ యాక్టివిటీస్ మీరు చేసుకుంటే ఏమీ లాభం రాదు. పబ్లిక్ టైమ్ అండ్ అగైన్ మీకు ఎగ్జాంపుల్ ఇస్తున్నారు, వాళ్ళు ప్రశాసన్ వైపు అడ్మినిస్ట్రేషన్ వైపు టర్న్ అయిపోతున్నారు, నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మావోయిస్ట్ ఐడియాలజీ వదిలేయాలి. మన ఏపీ గవర్నమెంట్ తరపు నుంచి ఒక సరెండర్ పాలసీ ఉంది, అది వాడుకోవాలి. చాలా మంది సరెండర్స్ కూడా ఈ సంవత్సరం last year and last last year చేయడం జరిగింది. ఏమీ సపోర్ట్ వాళ్ళకి విలేజెస్ నుంచి రాదు. అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ అన్ని గ్రామం వాళ్ళు మావోయిస్ట్ ఐడియాలజీని వదిలేశారు. So I will appeal to all the Maoist, the present remaining Maoist leaders and members, వాళ్ళు కూడా మన దగ్గర వచ్చి సరెండర్ చేసుకోవచ్చు. Will take action as per the surrender policy of Andhra Pradesh. Thank you.
డంప్లో ఏమైనా క్యాష్ దొరికిందంటారా?
No అండి, క్యాష్ దొరకలేదు, ఓన్లీ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ దొరికింది.